అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఆ రెండు ఉగ్రవాద దినపత్రికల్లో వచ్చినటువంటి వార్తల్లోకి వెళ్ళే కంటే ముందు భారతదేశం పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ముగిసిపోయిందని ప్రకటించినటువంటి కొన్ని గంటలు కూడా గడవకముందే పాకిస్తాన్ తన ఉగ్రవాద బుద్ధిని మరొకసారి బయటపెడుతూ భారతదేశం మీద దాడులకు తెగబడింది. ఏదైతే ఈ ప్రకటన వచ్చిన మూడు నాలుగు గంటల వ్యవధిలోనే భారతదేశం మీద దాడికి సిద్ధమైంది. సో ఆ దాడిలో ఒక బిఎస్ఎఫ్ ఎస్ఐ వీరమరణం పొందారు. సో ఇలా మనం పాకిస్తాన్ని వదిలేస్తే ఖచ్చితంగా రేపొద్దున భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరికీ దేశానికి ప్రమాదకరం కాబట్టి ఖచ్చితంగా ఈసారి కాల్పుల విరమణ లాంటివి ఉండకుండా ఒక్కసారి పాకిస్తాన్ని అంతమొందించేటటువంటి ప్రక్రియ చేస్తే తప్ప వాళ్ళ వాళ్ళ ఉగ్రవాద బుద్ధి పోదు అని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి దొరికిపోవడం బాగా అలవాటు. ఎందుకంటే వాళ్ళు అడ్డగోలుగా దోపిడీ చేస్తారు, దొరికిపోతారు. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు, దొరికిపోతారు. సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతారు. ఇప్పుడు మరోసారి నారా లోకేష్ నారా లోకేష్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూడండి. పథకాలకు మీలా పార్టీ రంగులు వేసుకోం, మాజీ సీఎం జగన్పై మంత్రి నారా లోకేష్ ధ్వజం. ధ్వజం మామూలు ధ్వజం కూడా కాదు. జనం సొమ్ముతో పెట్టిన పథకాలకు మీలా పార్టీ రంగులు వేసుకోవటం, పేర్లు పెట్టుకోవాలనే ఉద్దేశం మాకు లేదు అంటూ మాజీ సీఎం జగన్పై విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ ధ్వజమెత్తారు. అధికారంలో ఉన్న ఐదేళ్లు ప్రజలను గాలికి వదిలేశారని చెప్పి దుయ్యబట్టారు. పథకాలు, అన్నా క్యాంటీన్ ఎవరి సొమ్ము? మీ తెలుగుదేశం పార్టీ సొమ్ము, హెరిటేజ్ సొమ్ముతో కట్టారా? AndhraPradesh రాష్ట్ర ప్రజల సొమ్ముతో కట్టారా? అన్నా క్యాంటీన్కి పసుపు రంగు ఎందుకు వేశారు? అన్నా క్యాంటీన్ పేరుతో పసుపు రంగు వేయటంతో పాటు అన్నా క్యాంటీన్ పేరుతో దోపిడీలు. అదేవిధంగా మీరు చూస్తే మురుగుదొడ్లు, AndhraPradesh రాష్ట్రంలో ఉన్నటువంటి మురుగుదొడ్లు, ఆ మురుగుదొడ్లకు మీ రంగులు ఎందుకు వేసుకుంటారు? మురుగుదొడ్లతో పాటు రైతులకు సంబంధించినటువంటి గోకులం షెడ్స్, జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన షెడ్లు కూడా మీరే రంగులు వేసుకుంటారు, వాటికి పసుపు రంగు. వాటర్ ట్యాంకులు, ఆ వాటర్ ట్యాంకులకు పసుపు రంగు వేసుకోవటం మీకు పిచ్చి కాదు. పిచ్చి కాకపోతే ఎందుకు వేసుకున్నారు? శ్మశానాలకు కూడా పసుపు రంగు ఎందుకు వేసుకున్నారు? దీన్ని పిచ్చి అంటారా, ఎర్ర అంటారా? ఎందుకు వేసుకున్నారు? అలానే అంటే మీ చంద్రబాబు నాయుడు గారు అసలు దీని మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అప్పుడు, మేము మీ ఆఫీసులకు రావాలా అని చెప్పి. మీ ఆఫీసులకు రావాలా, సచివాలయం అంటే మీ ఆఫీసా, పంచాయతీ కార్యాలయం అంటే మీ ఆఫీసా, రైతు భరోసా కేంద్రం అంటే మీ ఆఫీసా అని. అవి ప్రభుత్వ ఆఫీసులే కదా. మరి ఆ ప్రభుత్వ ఆఫీసులకి ఇప్పుడు ఆ పంచాయతీ ఆఫీసులకి అనేక చోట్ల పసుపు రంగులు ఎందుకు వేశారు? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన రైతు భరోసా కేంద్రానికి మీ పసుపు రంగులు ఎందుకు వేసుకో ఎందుకు వేశారు? ఏదైతే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో స్టార్ట్ అయినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి శిలాఫలకాలకు ఇప్పుడు మీ రంగులు ఎందుకు వేసుకున్నారు? ఆ శిలాఫలకాలు రోడ్డు పక్కన ఉండేటటువంటి ఏదైతే కూర్చునేటటువంటి విశ్రాంత బలాలు ఉంటాయి చూడండి, వాటికి పసుపు రంగులు, అనేక పంచాయతీ భవనాలకు పసుపు రంగులు, కొన్ని చోట్ల ఆర్బీకే కేంద్రాలకి. ఆఖరికి ప్రభుత్వం ఏదైతే గ్రీవెన్స్ ఏదైతే కండక్ట్ చేస్తుందో ఆ గ్రీవెన్స్కి సంబంధించి వెనకుండే బోర్డులు కూడా పసుపు రంగే. మరి వీటన్నిటికీ సమాధానం చెప్పాలి కదా. నారా లోకేష్ మీకు పిచ్చి లేదంటున్నారా?
మామూలు పిచ్చి లేదు మీకు. మన ఇల్లు మన లోకేష్ అని చెప్పి మీరు మంగళగిరిలో మూడు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇస్తున్నామని చెప్పి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన యాభై ఒక్క వేలు రద్దు చేశారు. ఓ మూడు వేల మందికి ఇప్పుడు ఇళ్ల పట్టాలు ఇస్తున్నామని చెప్పి దాని పేరే మన ఇల్లు మన లోకేష్ అని పెట్టుకున్నారు. ఏం మీ హెరిటేజ్ నుంచి ఇస్తున్నారా ఆ ఇళ్ల పట్టాలు? AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇస్తా, మీ పేరు ఎలా పెట్టుకుంటారు? ఇప్పుడు ఇన్న ఎన్టీఆర్ ఆరోగ్య రక్ష, రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆరోగ్యశ్రీకి, చంద్రన్న బీమా ఇచ్చేది లేదు చచ్చేది లేదు, మళ్ళీ పేర్లు మాత్రం చంద్రన్న బీమా. ఇది ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ ఏడన్నా అందుతుందా? అందట్లో అయినా పేర్లు మాత్రం బ్రహ్మాండంగా పెట్టుకొని మళ్ళీ మీరు పెద్ద నీతిమంతుడల్లే దొరికిపోతూ మళ్ళీ మేము పథకాలకు పేర్లు పెట్టుకోము, వీటికి పేరు పెట్టుకోము. ఎవరి సొమ్ముతో ఇవన్నీ మీరు మీ సొంత సొమ్మా ఇది? మురుగుదొడ్లన్నీ మీ సొంతమా? పంచాయతీ ఆఫీసులు మీ సొంతమా? వాటర్ ట్యాంకులు మీ సొంతమా? ఇది అన్నీ మీ సొంతమా? మీ సొంత డబ్బులతో ఇవన్నీ ఖర్చు పెట్టారా? ప్రభుత్వ డబ్బుతో ఖర్చు పెట్టారా? అన్నా క్యాంటీన్లు మీ సొంతమా? మరి వీటన్నిటికి ఎందుకు పసుపు రంగులు వేశారు? ఎందుకు ఇలాంటి పేర్లు పెట్టారు? మరి మన ఇల్లు మన లోకేష్ ఏంటి? ఎలా పెడతారు? మీ హెరిటేజ్ నుంచి ఇచ్చుకొని హెరిటేజ్కి సంబంధించి ఇళ్ల పట్టాలు పంచుకోండి, అని మీ పేరు పెట్టుకోండి. ఎన్నాళ్ళు ఇలా ఇంకా ప్రజలను మోసం చేస్తారు? మళ్ళీ ధ్వజం ఎత్తారంట మీరు, మీ ధ్వజం. ఆ రెండు ఉగ్రవాద పత్రికల్లో వార్తల్లో ఏ విధంగా వాళ్ళకి అనుకూలంగా మలుచుకుంటారో, ఎవరైనా ఒక ప్రెస్ మీట్ పెట్టారనుకోండి, దాంట్లో హైలైట్ చేయాల్సిన పాయింట్ని హైలైట్ చేయకుండా ఏదో ఆయన దాంట్లో మాట్లాడినటువంటి ఒక వర్డ్స్ వర్డ్స్ని తీసుకొని వచ్చి అది దాన్నే హెడ్డింగ్గా పెట్టేసి, అంటే ప్రజలకి ప్రజలకి అది ఉపయోగం లేదులే అన్న కోణంలో ఎలా రాస్తారు వార్తలు అంటానికి. ఇది చూస్తే రెవెన్యూ ఉద్యోగులపై తీవ్ర ఒత్తిడి అని హెడ్డింగ్ పెట్టింది ఆంధ్రజ్యోతి. ఎవరో బొప్పరాజు గారు, ఏపీ అమరావతి జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటిది. అలానే ఈనాడు కూడా రెవెన్యూ సమస్యల పరిష్కారానికి అకాడమీ అవసరం, బొప్పరాజు వెంకటేశ్వర్లు. ప్రభుత్వం జారీ చేసే ఉత్తర్వులు, ఆదేశాలు, మార్గదర్శకాలు వంటి వాటిపై ఉద్యోగులకు కనీస అవగాహన ఉండాలంటే తగిన శిక్షణ అందించాల్సిన అవసరం ఉందని ఏపీ ప్రభుత్వ రెవెన్యూ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అభిప్రాయపడ్డారు. ఇందుకు ఇందుకు పోలీస్ అకాడమీ తరహాలో రెవెన్యూ అకాడమీ ఏర్పాటు చేయాలని చెప్పారు. ఇది కాదు నిన్న ఆయన ఆయన మెయిన్ నిన్న మాట్లాడింది ఏంటి, ఏదైతే ఏడాది కావస్తున్నా ఉద్యోగులకు చేసిందేమీ లేదు, ఇది హైలైట్ చేయాల్సినటువంటి అంశం. ఇది బ్యానర్ ఐటమ్గా వేయాల్సినటువంటి ఐటమ్, ఫ్రంట్ పేజీలో వేయాల్సినటువంటి ఐటమ్. ఏదైతే ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇలాంటి స్టేట్మెంట్ అని ఇచ్చిండుంటే ఆయన స్టేట్మెంట్ ఇచ్చిన వారం పది రోజులు కనీసం దాని మీద చర్చలు పెట్టేవాళ్ళు, దాని మీద వార్తలు రాసేవాళ్ళు. మెయిన్ బ్యానర్ ఐటమ్ చేసి అసలు ఈ ప్రభుత్వం ఉద్యోగస్తుల్ని నాశనం చేసేసిందని చెప్పి వాళ్ళ ఇష్టం ఉన్నట్టుగా విషపూరితంగా కథనాలు వెళ్ళేవాళ్ళు. ఇక్కడ చూడండి, ఆయన నిన్న మాట్లాడింది పీఆర్సీ లేదు, ఒక్క డిఏ కూడా ఇవ్వలేదు. ఏదైతే రాష్ట్ర చైర్మన్ అమరావతి జేఏసీ రాష్ట్ర చైర్మన్ బొప్పరాజు, ఈ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది అవుతున్న ఉద్యోగులకు చేసిందేమీ లేదని ఏపీ అమరావతి జేఏసీ రాష్ట్ర చైర్మన్, రెవెన్యూ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అన్నారు. ఆర్థిక అంశాలు అటుంచితే ఆర్థికేతర అంశాలైన పే రివిజన్ కమిషన్ అంటే పీఆర్సీని నియమించలేదని, మూడు పెండింగ్ డిఏల్లో ఒక్కటి ఇవ్వలేదని, ఉద్యోగులకు నాయకులకు సమాధానం చెప్పుకోలేని స్థితిలో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన శనివారం అనంతపురంలో విలేకరులతో మాట్లాడారు. ప్రభుత్వం పీఆర్సీ నియమించకపోవడం, డిఏలు ప్రకటించకపోవడంతో ఉద్యోగులు అభద్రతా భావంతో ఉన్నారన్నారు. పీఆర్సీ ప్రక్రియ ఎంత ఆలస్యం అయితే ఉద్యోగులకు అంత నష్టమన్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు జనవరి, జూను రెండు వేల ఇరవై ఐదు జనవరికి సంబంధించిన మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. ఈ నెల దాటితే మరో డిఏ కలుస్తుందన్నారు. ఇప్పటికీ ఒక్క డిఏ కూడా ప్రకటించకపోవడం బాధాకరమన్నారు. ప్రభుత్వం నిధులు ఇవ్వకపోవడంతో రెవెన్యూ కార్యాలయాల నిర్వహణ భారాన్ని తహసీల్దార్లు భరించాల్సిన దుస్థితి నెలకొందన్నారు. ప్రోటోకాల్కి లక్షలు ఖర్చు అవుతున్నాయని, ప్రభుత్వం నిధులు ఇవ్వకపోతే ఎలాగని ప్రశ్నించారు. ప్రభుత్వం లీగల్ ఛార్జీలు ఇవ్వకపోవడంతో కోర్టు కేసులకు వేల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుందని తెలిపారు. ఇది అసలు ఎంత ఇన్ని అంశాలు చూడండి. ఒకటి, నాలుగో డిఏ కూడా రాబోతా ఉంది. అంటే మూడు డిఏలు ఆల్రెడీ పెండింగ్ ఉన్నాయి, నాలుగో డిఏ కూడా రాబోతా ఉంది. అంటే నాలుగు డిఏలు ఆల్మోస్ట్ పెండింగు. అట్లానే ఏదైతే ప్రభుత్వ కార్యాలయాలు, అక్కడ రెవెన్యూ కార్యాలయాల నిర్వహణ భారాన్ని తహసీల్దార్లు భరించాల్సి వస్తుంది. ప్రభుత్వం దానికి కూడా డబ్బులు ఇవ్వటం లేదు. ఆ ప్రోటోకాల్కి లక్షలు ఖర్చు అవుతా ఉన్నాయి, లీగల్ ఛార్జీలు కూడా ఇవ్వట్లేదని చెప్పి ఇన్ని అంశాలు ప్రస్తావిస్తే అసలు ఈ అంశాలు ఒక్కటి రాయాల రెండు పత్రికలు. అంటే ఆ పత్రికలు చూడండి ఎంత దారుణంగా ఉంటాయి అంటానికి ఇది నిదర్శనం కదా. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాళ్ళు ఒక్క స్టేట్మెంట్, ఒక్క డిఏ మాకు పెండింగ్ ఉందన్నా కూడా అసలు ఒక్క డిఏ కోసం పది రోజులు రాసేవాళ్ళు. పది రోజులు పది డిబేట్లు, పది పది వార్తలు రోజు తిడుతూ రాసేవాళ్ళు. ఈ ప్రభుత్వం ఉద్యోగస్తులు మోసం చేసిందని. మరి ఇప్పుడు కదా మోసం చేసింది, మీరు మోసం చేసింది ఇప్పుడు. ఆ వార్త రాయటానికి ఆ రెండు పత్రికలు చూసారా ఎలా కన్వీనియంట్గా వాళ్ళకి సంబంధించి రాసి వదిలేశారో ఒకసారి గమనించండి. ఎంత దారుణంగా వాళ్ళు వార్తలు రాస్తారంటానికి నిన్న విడదల రజనీ గారికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి, మహిళా మంత్రి, ఆమె ఆమె మీద నిన్న పోలీసులు ఎవరైతే చిలకలూరిపేట రూరల్ సిఐ ఉన్నాడో సుబ్బారాయుడు అనేటటువంటి అతను దౌర్జన్యం చేసి ఆమెని లాగి నెట్టి పక్కకు పడేసి బలవంతంగా కారులోకి ఎక్కి ఏదైతే కారులో ఉన్నటువంటి శ్రీకాంత్ రెడ్డిని లాగి బయటికి నిన్న ప్రవర్తించినటువంటి తీరు నిజంగా కూడా పోలీసులుని హైకోర్టు ఎన్నిసార్లు మందలించినా వాళ్ళ బుద్ధిలో మార్పు రావటం లేదు. తెలుగుదేశం పార్టీకి తొత్తుల్లాగా పనిచేస్తున్నారంటానికి ఈ సుబ్బారాయుడు లాంటి కొంతమంది పోలీసులే నిదర్శనం. ఈ సుబ్బారాయుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారి భార్య దగ్గరికి వెళ్ళి బర్త్డే సెలబ్రేషన్ చేస్తాడు. సో మరి ఇతను తెలుగుదేశం పార్టీ తొత్తుగా ఇంకేమవుతాడు? ఆమె నిన్న క్లియర్గా అసలు వాళ్ళు పెట్టిన హెడ్డింగ్ చూడండి ఒకసారి. పోలీసు విధులను అడ్డుకున్న విడదల రజని అని చెప్పి ఈనాడు, విడదల రజని ముఖ్య అనుచరుడు అరెస్టు, మాజీ మంత్రి కారులో దాక్కున్న శ్రీకాంత్ రెడ్డి. కారులో దాక్కునేది ఇంద్రబాబు, వార్త రాసేవాడికన్నా బుద్ధి జ్ఞానం ఉండద్దు. నిన్న విడదల రజనీ గారు, విడదల రజనీ గారితో పాటు మరి కొంతమంది ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడికి మన రోడ్డు ప్రమాదం జరిగితే ఆయన పరామర్శించడానికి అక్కడికి వెళ్ళారు. శ్రీకాంత్ రెడ్డితో పాటు మరి కొంతమంది ఆ కారులో ఉన్నారు. అలానే ఒక రెండు మూడు కారులో వాళ్ళు అక్కడ ఏదైతే వాళ్ళకి పరామర్శించడానికి ఆ నాయకుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినటువంటి సందర్భంలో పోలీసులు అక్కడ వెళ్ళి వస్తున్నటువంటి సందర్భంలో అడ్డుకొని కారుని బలవంతంగా ఆమెను కారులోంచి దించారు. ఎందుకు దించుతున్నారు ఏంటనంటే సమాధానం చెప్పకుండా ముందు మీరు కారు దిగుతారా లేదని చెప్పి ఆమె ఆమె మీద ఇష్టానురీతిగా సీఐ మాట్లాడటం, శ్రీకాంత్ రెడ్డి ఎక్కడున్నా అంటే శ్రీకాంత్ రెడ్డి ఉన్నట్టు చెప్పండి అన్నా. అంటే శ్రీకాంత్ రెడ్డి అరెస్ట్ చేయాలంటారు. దేనికి అరెస్ట్ చేస్తున్నారో చెప్పమన్నారు. దేనికి అరెస్ట్ చేస్తున్నారో చెప్పకుండా అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఆమె ఇది కరెక్ట్ కాదని చెప్పి సీఐని వారిస్తున్నా కూడా ఇంకా ఇష్టం వచ్చినట్టు నేను సీఐ రెచ్చిపోయి, తెలుగుదేశం నాయకులు ఎలా రెచ్చిపోతున్నాడో ఇలా అలాగే సీఐ కూడా రెచ్చిపోయి మీ మీద కూడా కేసు పెడతామని చెప్పి ఆమెను కూడా బెదిరించినటువంటి పరిస్థితి మనం నేను చూసాం. కానీ ఇక్కడ వీళ్ళు చూడండి, పోలీసు విధులను రజనీ గారు అడ్డుకున్నారండి. ఈ అసలు వార్తకి మీరు రాసేదానికి కనీసం బుద్ధి జ్ఞానం, కడుపుకి అన్నం తిని వార్తలు రాయండి దయచేసి. కడుపుకి అన్నం తిని రాయండి, వేరే తిని రాయమాకండి. ఈనాడులో విలువైన సామాగ్రికి రక్షణ ఏది? హైకోర్టు సమీపంలో నిర్మాణ ప్రదేశంలో నిల్వ ఉంచిన పైపుల చుట్టూ ఎండిపోయిన మొక్కలు. గత తెదాపా ప్రభుత్వ హయాంలో ప్రారంభమైన అమరావతి రాజధాని నిర్మాణ పనుల్లో వినియోగించేందుకు వివిధ కంపెనీలు భారీ నిర్మాణ సామాగ్రిని తెచ్చుకొని నిల్వ చేశాయి. ఆ కోట్ల విలువైన సామాగ్రి వృధాగా మిగిలిపోయింది అక్కడ పనులు అక్కడ తర్వాత అంట. ఇలా నిల్వ ఉండిపోయిన పైపులు వైర్ల చుట్టూ పిచ్చి మొక్కలు పెరిగాయి. వేసవి నేపథ్యంలో ప్రస్తుతం మొక్కలు ఎండిపోయి ఉన్నాయి. ఏమాత్రం అగ్గిరాజుకున్న నిర్మాణ సామాగ్రి కాలి బూడిదయ్యే అవకాశం ఉంది. మొన్న ఇటీవల సీడ్ యాక్సెస్ పక్కన కోట్ల విలువైన పైపులు అగ్నికి ఆహుతయ్యాయి. వీటి రక్షణకు అధికారులు చర్యలు తీసుకోవాల్సి ఉంది. పిచ్చి మొక్కలు ఎండిపోయినాయి, కానీ పిచ్చి మొక్కలు తొలగించామని మనం ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు కదా. మరి ఇక్కడ మళ్ళీ పిచ్చి మొక్కలు ఎండిపోయి ఇట్లా కనపడటం ఏంటి చూడండి, ఎంత ఎంత ఎలా జంగిల్లాగా కనపడుతుంది అక్కడ చూడండి, జంగిల్లాగా కనపడుతుంది. మళ్ళీ మొన్న పిచ్చి మొక్కలు మొత్తం తొలగించేసాం అమరావతిలో, నిర్మాణ పనులు కూడా చేపట్టేసాం, ముప్పై ఐదు కోట్లు ఖర్చు అయిందని చెప్పి రాశారు మొన్న. ముప్పై ఐదు కోట్లు నొక్కేశారు. అయితే ఇంకా అలానే ఉన్నాయి పిచ్చి మొక్కలు, అవి ఎండిపోయినాయి అంట కూడా ఎండకి అని మీరే రాశారు. కోట్ల విలువైన సామాగ్రి రక్షణ ఏది? ఈ రక్షణ మరి చర్యలు తీసుకోవాల్సింది ఎవరు? ప్రభుత్వమే కదా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అయితే ఎవరన్నా ఏదన్నా ఆడ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా మొత్తం ప్రభుత్వం మీద బురదేసి పెద్ద వార్త రాసేవాళ్ళు కదా. ఇప్పుడేమో ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఒక సలహాగా ఒక సూచనగా వార్త, అప్పుడేమో బురద జల్లేటటువంటి బురద జల్లుతూ ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు ఇవన్నీ అని చెప్పి మనం తగలబడింది అక్కడ. దానికి సంబంధించి ఎవరు కారణం? ప్రధానమంత్రి మోడీ గారి సభ కోతవేటు దూరంలో. ఆల్రెడీ వర్షం వస్తే మన నలభై నిమిషాల వర్షానికి వర్షానికే మొత్తం నీళ్ళన్నీ ఒక నదిలాగా నిలిచిపోయినటువంటి పరిస్థితి, నీళ్ళు ఒక ఎత్తిపోతల పథకంలాగా తయారైంది అక్కడ.
ఇప్పుడు సామాగ్రిని కాపాడే దిక్కు దివాన్ లేదంట. మరి రోజు అమరావతిలో పనులు చేపడుతున్నాం అంటున్నారు అధికారులు, రోజు అక్కడే తిరుగుతున్నాం అంటున్నారు. మరి కనీసం ఈ రక్షణ కూడా చూసుకోవట్లేదని అంటే అసలు నిజంగా ఏం చేస్తున్నారు అక్కడ మీరు? సో ఇది కదా రాయాల్సింది. మనిషికో మాట గొడ్డుకో దెబ్బ. ఈ రెండు దినపత్రికలు అటు పశువులు కాదు ఇటు మనుషులు కాదు కాబట్టి ఇంకా వేరే టైపు కాబట్టి ఇట్లానే రాస్తారు వార్తలు. జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవాలి. ఏడవకపోతే వీళ్ళకి అసలు ఆ రోజు జరగదు. ఎందుకంటే వీళ్ళకి ఇంటికి వెళ్తే అన్నం పెట్టరు. సారీ, ఇల్లు అన్నం అంటే వాళ్ళకి అర్థం కాదు కదా. కొంప కూడు, వాళ్ళ కొంపకి వెళ్తే కూడు పెట్టరు కాబట్టి ఇట్లాంటి వార్తలు రాస్తారేమో. సిగ్గు శరం మనిషి అన్నాడు ఎవడన్నా రాస్తాడు ఇలా? కరోనా మహమ్మారికి రాష్ట్రంలో లక్ష మందికి పైగా బలి అని చెప్పి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవాలి. అంటే సంవత్సరం సంవత్సరం ఆ సంవత్సరం అంతకుముందు సంవత్సరానికి ఆ సంవత్సరానికి అంటే లక్ష మంది అదనంగా చనిపోయారంట. సో ఈ లక్ష కరోనా మరణాలంట. ఎంత దుర్మార్గమైనటువంటి వార్త. ఇరవై ఆరు జిల్లాల AndhraPradesh, ఇరవై ఆరు జిల్లాల AndhraPradeshలో పన్నెండు నెలల్లో ఒక లక్ష మంది అదనంగా చనిపోతే అది అనారోగ్య సమస్యల వల్ల అవ్వచ్చు, లేదంటే ఆర్థిక ఇబ్బందుల వల్ల అవ్వచ్చు, లేదంటే రకరకాల సమస్యల వల్ల చనిపోతే దాన్ని కూడా కోవిడ్లో కేసేసి కోవిడ్ మరణాలని చెప్పి పెద్ద బ్యానర్ ఐటెం పెట్టి రాయాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవాలి. జగన్మోహన్ రెడ్డి గారు అంటే కరోనాలో ఏం చేయలేదంట. కడుపుకి అన్నం తిన్నాడికైతే ఏం చేశాడో లేదో అర్థమైంది. మీరు కడుపుకి అన్నం తినరు కాబట్టి మీకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కరోనాలో ఏ విధంగా ప్రజల ప్రాణాలను కాపాడాడు. సంవత్సరం సంవత్సరం మరణాలు అనేవి పెరుగుతూనే ఉంటాయి. రోజు పేపర్ చూస్తే ఏడో చాట రోడ్డు యాక్సిడెంట్ అనో లేదంటే ఆత్మహత్యనో ఒకరినొకరు చంపుకున్నారనో ఈ వార్త రోజు ఉంటానే ఉంటాయి. మరణాల సంఖ్య సంవత్సరం సంవత్సరం ఆయుష్ తగ్గిపోతుంది కదా. మానవ ఆయుష్ అంతకుముందు మనం వంద సంవత్సరాలు అనుకునేటటువంటి దాన్ని ఇప్పుడు ఈరోజు అరవై డెబ్బై సంవత్సరాలు కూడా బతుకుతున్నటువంటి పరిస్థితులు కనపట్ల. సో మనం తినేటటువంటి ఫుడ్ కావచ్చు, వీటి మిగిలిన అన్నిటి బయట ఉన్నటువంటి పొల్యూషన్ కావచ్చు, రకరకాలుగా వల్ల మనకి తగ్గిపోతుంది ఆయుష్. దానికి లక్ష మంది అదనంగా చనిపోయారు కూడా అంతా కోవిడ్ వాళ్ళు చనిపోయారంట. మనుషులైతే ఇలాంటి వార్త రాయడు. ఇంకా మీరేంటనేది మీరు ఆలోచించుకోండి. దయచేసి రాష్ట్ర ప్రజానికాన్ని కూడా గమనించండి. ఏ విధంగా ప్రతిరోజు బురద జల్లుతూ తప్పుడు వార్తలు రాసి జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏ విధంగా ఏడుస్తున్నారో, ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడానికి ఒక కంకణం కట్టుకొని ఏ విధంగా వెళ్తున్నారో ఒకసారి గమనించమని మాత్రం చెప్తా ఉన్నా.